రేవంత్ రెడ్డి పాలనలో వేలాది మంది విద్యార్థులు ఆసుపత్రుల్లో పాలయ్యారు నలభై తొమ్మిది మంది గుచ్చదారని పసిబిడ్డలు ఇవాళ పొట్టన పెట్టుకున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నటువంటి ఎస్సీ పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టడం కూడా చేతనే లేదండి ఈ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత ఏంటో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది కేసీఆర్ గారి హయాంలో వెయ్యికి పైగా గురుకులాలు పెట్టి గురుకుల విద్యార్థుల గౌరవాన్ని ప్రతిష్టను ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తు మీద కేసీఆర్ గారు నిలబెట్టారు ఈరోజు నేనున్నటువంటి ఈ ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో చాలా ఆశ్చర్యంగానే రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ ఎస్డి ఎస్టీ హాస్టళ్లకు గ్రీన్ ఛానల్లో డబ్బులు ఇస్తున్నాము అని చెప్పారు గ్రీన్ ఛానల్ కానీ ఈరోజు ఇక్కడికి వచ్చి నేను పరిశీలిస్తే ఈ సిద్దిపేట పట్టణంలో ఉన్న ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ రన్నింగ్ మంత్ రన్నింగ్ మంత్ పక్కన పెట్టి కూడా ఆరు నెలల నుంచి హాస్టల్ కొంత వరకు బెస్ ఛార్జీలు జరిగింది దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల రూపాయల మెస్ ఛార్జీలు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో క్లియరెన్స్ కోసం పెండింగ్లో ఉన్నాయి హాస్టల్ వార్డెన్లు ఉద్దర తెచ్చి అప్పు తెచ్చి బంగారం గురగెట్టి పిల్లలకి అన్నం పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆరు నెలలు మెస్చార్జి రాకపోతే ఆ పిల్లలకు అన్నం ఎట్లా పెట్టారు నాణ్యత కలిగిన భోజనం ఏ రకంగా మెయింటైన్ అయితే నడుపుతా ఉన్నారు రేవంత్ రెడ్డి పైగా ఏమంటున్నావు ఏ స్కూల్నన్నా ఏ హాస్టల్లోనన్నా అన్నం బాగలేకపోతే పిల్లలకు వాంతులు అయితే బయలు పెడితే ఆరోగ్యం దెబ్బతింటే హాస్టల్ వార్డెన్ల మీద యాక్షన్ అంటూ టీచర్ల మీద యాక్షన్ తీసుకుంటా అంట హెడ్ మాస్టర్లను సస్పెండ్ చేస్తా అంటున్నాం కప్పు నీది శిక్ష వార్డెన్లు స్కూల్ టీచర్లకు పడతావు శిక్ష నీకేయాలే ఫస్ట్ నువ్వు సస్పెండ్ కాదు నీకేయాలి శిక్ష ఎందుకు మెస్సు బిల్లులు ఇవ్వండి నువ్వు రెంట్లు ఇవ్వండి నువ్వు పిల్లలకు అన్యాయం చేస్తున్నది నువ్వు ఉంటావు నువ్వేమంటున్నావు వాళ్ళని బెదిరిస్తున్న వాడర్లను టీచర్లను బెదిరించి శిక్ష చేస్తా మిమ్మల్ని యాక్షన్ తీసుకుంటాను ఇప్పుడు ఆరు నెలల ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో మెస్ బిల్ రాలేదు ఈ విద్యా సంవత్సరం ప్రారంభమైనప్పటి నుంచి ఈ వరకు మెస్ బిల్లే రాలే నువ్వు గ్రీన్ ఛానల్ పెట్టిన అబద్ధాలు అంటావు ఏదో చెల్లని రూపాయించి గీతలు ఎక్కువ అన్నట్టు రేవంత్ రెడ్డికి మాటలు ఎక్కువ రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటాయి తప్ప చర్యలు శూన్యం స్పష్టంగా ఏమర్థమైంది గ్రీన్ ఛానల్ పెట్టినాం మెస్ ఛార్జీలకు బిల్లులు పెండింగ్ లేవు ఏ నెల కాని బిల్లులు ఇస్తున్నామన్నావు కదా తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు మెస్ ఛార్జీలు ఈ హాస్టల్లో ఒక్క హాస్టల్లో అంటే ఈ రకంగా రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి పిల్లలతో మాట్లాడుకుంటారు పిల్లలు ఏమంటున్నారు రాలేదు సార్ మాకు ప్లేట్ గ్లాస్ కటోరా చర్చి ప్రతి సంవత్సరం వస్తుండే పోయి ఈ గవర్నమెంట్ ఎక్సి ఏడాదిలో ప్లేట్ లేదు గ్లాసు లేదు కటోరా లేదు చర్చ లేదు రకరకాల బాధలు జరుపుకుంటున్నారు దేవలన రితురాలనే షుస్ కుతాలనే అంటే ఇది ఆస్తరణల పరిస్థితి దేవేంద్రకి అడుగుతా ఉన్నా ఈ ఫుల్ పే యాడ్స్ కు రాజీగాని ఇక్కడై పెట్టి ఫుల్ పే యాడ్స్ కు అవన్నీ రోజులు ఎడాది పాలన సందర్భంగా సమరాల్ చేస్తున్నారు వోట్ల రూపాయలు కచ్చి పెట్టి హోర్డింగులు పెట్నే అవర్టైస్మెంట్ కు బెండపెస పేపర్ నన్న టీవీలల్ల హోర్డింగుల మీద మీ బొమ్మలు తీసుకును అడిగే ఈ పిల్లలకు ముగ్గురు అన్నం పెట్టే సాధరాటైజ్మెంట్ దేనికోసం మెస్ బిల్లులు లేకుండా పిల్లలకు అర్ధాకలితో పిల్లల్ని కోసం నీ ఏడాది ఉంచాల దేనికోసం ఉంచాలని చెప్తున్నావు రేవంత్ రెడ్డి ఇలా ఆడపిల్లల హాస్టల్లో చలికాలం ఏడు నీళ్ళు రాక ఇబ్బంది పెడతా ఉంటా ఎస్సీ గురుకుల పాఠశాలల్లో అక్టోబర్ నవంబర్ నుంచి పెండింగ్ పెండింగ్ పార్ట్ టైం ఉద్యోగులు అడిగిన ఎనిమిది నెలలు జీతాలు రాక కామాటిలో వాచ్మెన్లకు ఎనిమిది నెలల నుంచి జీతాలు రాలేదు ఎక్కడ పనిచేయాలి ఔట్సోర్సింగ్ ఉద్యోగులకు కామాటీలకు వాచ్మెన్లకు ఎనిమిది నెలలకే జీతాలు రాకపోతే వాళ్ళు ఎట్లా పనిచేస్తారు వాళ్ళ కుటుంబాలు ఎట్లా నడుస్తాయి వాళ్ళు మనసుతో ఈ పిల్లలకు ఎంత జాగ్రత్తగా చూసుకోగలుగుతాయి ఆశ్చర్యపోయిన ఇక్కడ అడిగితే మా అవుట్ సోర్సింగ్ ఉద్యోగి కామాజీలో ఎనిమిది నెలలకు జీతాలు రాజు అదేవిధంగా ఈ పిల్లలకు ట్యూషన్ చెప్పేది ఇచ్చే పదివే ఆ ట్యూషన్ చెప్పటం ఆరు నెలల నుంచి పైసలు దాగి అదేవిధంగా కాస్మోటిక్ ఛార్జెస్ గురుకుల పాఠశాలల్లో ఎస్సీ గురుకుల పాఠశాలల్లో ఆరు నెలల నుంచి కాస్మోటిక్ చార్జెస్ రావడం లేదు వాషింగ్ ఛార్జెస్ కూడా పిల్లలకు రావడం లేదు అక్కడ స్లీపింగ్ శానిటేషన్ కూడా రెండు నెలలకు జీతాలు రావడం లేదు అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల పరిస్థితి అయితే ఎన్నో రెండు జీతాలు లేరు ఇది రేవంత్ రెడ్డి పాలన మాటలు ఎక్కువ కోతలు ఎక్కువ చేతులు తక్కువ ప్రతిపక్షాల మీద దిట్టుబడి అడగోలుగా తిట్టు నేర్చుకున్నారు ఇవాళ మా సీనియర్ మాజీ మంత్రివర్యులు శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ఎమ్మెల్సీ గారు తాండూరులో పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది ఆగమాగం ఆగమాగమున్న పిల్లలు ప్రాణాపాయ స్థితిలో ఉన్న పిల్లలు ఆ పిల్లల్ని చూడడానికి వెళతాము ఆ పిల్లల్ని పరామర్శించడానికి వెళ్తామంటే సబితా ఇంద్రారెడ్డి గారిని సత్యవతి రాథోడ్ గారిని వికారాబాద్తో అరెస్ట్ చేశారు అంత మంచిగా ఉంటే అరెస్ట్ ఎందుకు అంటున్నారు నీ పని చక్కగా ఉంటే నువ్వు అన్నం చక్కగా పెడితే పిల్లలు మంచిగా ఉంటే ఎందుకు భయపడుతున్నావు రేవంత్ రెడ్డి ఎందుకు ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను అరెస్ట్ చేస్తా ఉన్నావు ఆమె ఆ జిల్లా మంత్రిగా పదిహేను ఏళ్ళు పనిచేసినటువంటి సీనియర్ నాయకురాలు రంగారెడ్డి జిల్లా వికారాబాద్ వాస్తవ్యూరాలు సబితా ఇంద్రారెడ్డి గారిని కూడా నువ్వు స్కూల్కి పోనీయా హాస్టల్ పోనీయా అరెస్ట్ చేస్తావా మాజీ హోంమంత్రి ఏం తప్పు చేసింది సబితమ్మ గారు నీ తప్పులు ఎత్తి చుట్టదనే కదా నీకు భయం నీ లోపాలు బయటపట్టేనే కదా నీకు భయం ఆ పిల్లల తల్లిదండ్రులతోనో పిల్లలని కలిస్తే అన్ని సంగతులు బయటకు వస్తే నీ ఇజ్జలు పోతుందని నువ్వు వాళ్ళు అరెస్ట్ చేసుకుంటావు అరెస్టులు కాదు పరిష్కారం పిల్లలకు కడుపు అన్నం పెట్టు మెస్సు బిల్లులు విడుదల చేయి పిల్లలకు రావాల్సినటువంటి షూస్ కానీ బట్టలు కానీ ప్లేట్ కానీ గ్లాసు కానీ బాక్స్ కానీ షెటర్లు కానీ బ్లాంకెట్లు కానీ విడుదల చేయి ఔట్ సోర్సింగ్ ఉద్యోగులకు వెంటనే వేతనాలు చాలా చోట్ల కిరాయిలు రాలేదు ఎస్సీ గురుకుల పాఠశాలలకు ఏడాదిగా ఇంతవరకు కిరాయిలు కూడా రాని పరిస్థితి ఉన్నది వాటి కిరాయిలు వెంటనే చెల్లించండి లేదంటే మొన్న మైనార్టీ స్కూళ్ళకు తాళాలు వేసినట్టు ఓనర్లు ఎస్సీ గురుకులాలకు కూడా తాళాలు వేసే ప్రమాదం ఉన్నది ఏమన్నావు విద్యాశాఖ నా దగ్గరనే ఉన్నది బాగా ఉద్ధరిస్తాను విద్యాశాఖ నీదే సాంఘిక సంక్షేమ శాఖ నీదే గిరిజన శాఖ నీదే మైనార్టీ శాఖ నీదే అన్ని శాఖలు నీ దగ్గరనే ఉన్నాయి నీ దగ్గర ఉన్న శాఖల్లోనే ఇంత అధ్వానమైనటువంటి పరిస్థితి ఉన్నది రేవంత్ రెడ్డి ఒకనాడు ఒక హాస్టల్ లో పోయి ఒక అన్నం తిన్నావా ఒక ఎస్సీ ఎస్టీ హాస్టల్ పోయి పరామర్శించినావా నీకు టైం దొరుకుతుందా రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దగ్గరెచ్చిపోయి మాట్లాడినావు మరి అలా కుర్చీలో కూర్చోగానే గద్దె ఎక్కగానే మా ఎస్సీలు మా ఎస్టీలు మా బీసీలు మా మైనార్టీలను ఎందుకు అని అడుగుతా ఉన్నా నువ్వే ముఖ్యమంత్రివి నువ్వే ఆ శాఖ మంత్రివి అయినా ఆ పిల్లల్ని పట్టించుకోక పిల్లల్ని కోసలుచుకుంటావు నేను ఇప్పుడు పిల్లల్ని అడిగిన ఆదివారం నాడు ఇడ్లీ పెట్టు కానీ చెట్నీ పెట్టలేదు సార్ ఉత్తగా సాంబార్ పోస్తుండ్రు అంటారు ఆర్డర్ ఏమైనా అందామంటే ఆల్రెడీ ఆరు నెలలు ఉత్తరం నడుపుతున్నాడు ఆయన నేను ఏమనాలి వాడి ఆరు నెలలు ఉద్దరాల సంసారం నడిపి సొంత పైసలు పెట్టి వాడ్డాను నేను ఏమని అనాలి తప్పు ప్రభుత్వం దగ్గర ఉంది తప్పు రేవంత్ రెడ్డి దగ్గరది ఇలా ఉద్యోగులు ఎందుకు బలి చేయాలి ఉద్యోగులే తప్పు చేసినారు నువ్వు సరిగ్గా పైసలు ఇస్తే వాళ్ళు కడుపు నిండి అన్నం పెట్టారు కదా నువ్వు తువాలని ఇస్తే వాళ్ళు పిల్లలకు ఇస్తారు కదా నువ్వు షెటర్లు బ్లాంకెట్లు ఇస్తే పిల్లలకు ఇస్తారు కదా ఇయ్యకుండా నువ్వు మోసం చేస్తున్నావు నీకు ప్రాధాన్యత వేరు నువ్వు ఫోర్త్ సిటీ కంటా టెన్ సిక్స్ నైన్ రోడ్లు నీ భూముల కాడికి వేసుకుంటా ఇది రేవంత్ రెడ్డి ప్రాధాన్యత నీ బొమ్మ ప్రచారం కోసం తొమ్మిది రోజులు ఓ తెగ ఉత్సవాలు జరిపిన కోట్ల రూపాయల డబ్బు ఉత్సవాల పేరిట వృధా చేసిండు పెద్ద ఫ్లైట్లతో నేను ఫ్లైట్ నట లేజర్ నట రకరకాల షోలు పెట్టుకున్నాడు షోలు బాగానే ఉన్నాయి కానీ పిల్లలకు కడుపు నుండి అన్నం పెట్టవా ఆ బియ్యం చూసిన ముద్దైపోతే మొత్తం అన్నం నేను పిల్లలతో కలిసి అన్నం తిన్నా అవి కొత్త బియ్యం ఆనాడు కేసీఆర్ గారు మా గురుకుల పాఠశాలల్లో హాస్టళ్లలో పిల్లలకు సన్న బియ్యం పాత బియ్యంతో తిన్నంత అన్నం పెట్టు కడుపు నిండి అన్నం పెట్టమని చెప్పి చెప్పింది కేసీఆర్ కానీ వచ్చిన తర్వాత పట్టించుకోకపోవడం వల్ల ఇవాళ కొత్త బియ్యం వస్తా వస్తూ ఉంది బియ్యం ముద్ద అన్నం ముద్ద బియ్యం వండితే అన్నం ముద్ద అంటే దీని మీద యాజమాన్సిపోయింది ఇవాళ నీ అధికారులకు కానీ నీ మంత్రులకు కానీ నీ ప్రభుత్వానికి కానీ ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు అంటే చిన్న చూపు చూస్తూ ఉంటాం వాళ్ళ ఉసురు పోసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు బట్టి విక్రమార్క గారు తక్షణమే ఈ హాస్టల్ మెస్ బిల్లులన్నీ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉంటారు ఇలా సిద్దిపేటలో ఉన్న ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో ఆరు నెలల నుంచి మెస్ బిల్లులు ఇవ్వలేదు ఈ విద్యా సంవత్సరం ప్రారంభమై ఇలా డిసెంబర్ నెల మూడు నెలలు అయితే విద్యా సంవత్సరం ముగుస్తుంది ఇంతవరకు రూపాయి మెస్సు బిల్లు రాకపోతే హాస్టల్ ఎట్లా నడుస్తాయి పిల్లలకు నాణ్యమైన భోజనం ఏ రకంగా పెడతారు నేను అడుగుతా ఉన్నాను ఆ రేవంత్ రెడ్డికి అన్నం పెట్టే అటెండర్ను రేవంత్ రెడ్డికి అన్నం పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు దండం పెట్టి చెప్తున్నా జర పొద్దుగాల మీరు అన్నం పెట్టేటప్పుడు యాజ్ చేయండి అదే ఆ పిల్లలకు ఇంకా మెస్సు బిల్లులు విడుదల కాలేదు పిల్లలు కడుపు నిండి అన్నం తినలేకపోతున్నారని ఆ రేవంత్ రెడ్డికి అన్నం పెట్టేటువంటి వాళ్లకు కొంచెం అన్నం పెట్టుకుంటా పెట్టుకుంటా రేవంత్ రెడ్డికి యాజ్ చేయండి అట్లన్నా ఆ పిల్లలు ఎస్సీ ఎస్టీకి వస్తారు మెస్ బిల్లులు పెండింగ్లు ఉన్నాయి పిల్లలు అర్ధాకల్తో ఉన్నారు అని ఆయనకు అన్నం పెట్టుకుంటా యాజ్ చేయండి అని చెప్పి ఆ రేవంత్ రెడ్డికి అన్నం పెట్టడం నేను దండం పెట్టుకున్నాను అట్లనన్నా సోకి వస్తారేమో కనీసం మా మెస్సు బిల్లులు విడుదలైతే ఈ పిల్లలు ఇంత కడుపు నిండి అన్నం అన్నది తింటారని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను ప్రతిపక్షాల మీద కేసులు పెట్టుడు కాదు ప్రతిపక్షాలను అరెస్ట్ చేయడం కాదు పాలనంటే పేదల కోసం ఆలోచించు పాలనంటే ఇచ్చిన హామీలు అమలు చేయి పాలనంటే ప్రజల మధ్య ఉండు ఇలా నువ్వు యాగిపోయినా చుట్టూ మంది పోలీసులు వేసుకొని ఉంటున్నావు రాను వస్తే తెలుస్తేనే రుణమాఫీ కానీ రైతులు గ్రామంలో పోతే చెప్తారు హాస్టల్లో పోతే పిల్లలు తమ బాధలు చెప్తారు ఇవి మాట్లాడు రేవంత్ రెడ్డి ఏమైనా మాట్లాడితే ఎవ్వరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టు ప్రశ్నించే గొంతుల మీద అక్రమ కేసులు పెట్టి ఏమనంటే వాళ్ళని జైల్లో లేయడానికి కుట్రలు పండుతా ఉన్నావు అక్రమ కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నావు పెట్టాల్సింది అక్రమ కేసులో కుట్రలో కాదు పేదలకు కడుపు నిండా అన్నం పెట్టు ఎస్సీ ఎస్టీ బీసీ మెస్ ఛార్జీలు విడుదల చేయమని చెప్పి ఈ రోజు నేను డిమాండ్ చేస్తాను థ్యాంక్ యూ